నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే, నియోజకవర్గ అభివృద్ధి కోసమే సీఎంను కలిసా. నేను కప్పుకున్నది కాంగ్రెస్ కండువా కాదు, జాతీయ జెండాలోని మూడు రంగులతో కూడిన కండువా. వాహ్, ఏమన్నా చెప్తిరా, ఏమన్నా చెప్తిరా. మరి కాంగ్రెస్ కండువా ఏంది, మూడు రంగులు కాదా? నాకు అర్థం కాలే. ఇప్పుడు ఒకవేళ పింక్ కండువా కప్పుకుంటే ఏమని చెప్తుంటివి? ఇదంటే ఇట్లా చెప్పినావు. నేను ఆ రోజు కూడా అనుకున్నా, ఎగ్జాక్ట్ గా అనుకున్నా ఇట్లాంటిది ఏదో చెప్తారని చెప్పి. నేను కప్పుకుంది ఖాళీ శాలువా, కప్పుకుంది ఖాళీ వేరే కండువా, కానీ పార్టీ కండువా కాదు. పార్టీ కండువా కాకపోతే జాతీయ జెండా కండువా అని అన్నావు అనుకో, నీకు జాతీయ జెండా కండువా ఎందుకు కప్పాలి అసలు? ఈ దేశం కోసం ఏమైనా పోరాటం చేసినాడువా? స్వాతంత్ర సమరయోధుడువా? మూడు రంగుల జెండాని నీ మీద ఎందుకు కప్పుతారు? నువ్వేమైనా సైనికుడివా? నాకు అర్థం కాలే. ఆయన గొప్పగా నేను మూడు రంగుల జెండా కప్పుకున్నా, అది జెండా, అది జాతీయ జెండా అంటే జాతీయ జెండా నీ మీద కప్పనికి నువ్వేందయ్యా? నువ్వు చేసింది ఏంది? తమరు ఉద్దారకమైంది. పార్టీలు మారినందుక నీకు ఆ గౌరవం ఇవ్వాల్సింది. జాతీయ జెండాలను మూడు రంగులతో కూడిన కండ వేసుకుంటట స్పీకర్కు వేరువేరుగా వివరణ ఇచ్చిన ఎనిమిది మంది ఎమ్మెల్యేలు మరింత సమయం కావాలంటూ మిగతా ఇద్దరు విజ్ఞప్తి. వివరణల ఆధారంగా బీఆర్ఎస్ కు నోటీసులు ఇచ్చిన స్పీకర్ విచారణకు హాజరై వాదనలు వినిపించాలని సూచన అంటూ జూబ్లీహిల్స్ లో నేను పోటీ చేయట్లేదు, కాంగ్రెస్ అధిష్టానం ఎవరికి టికెట్ ఇచ్చినా వారు గెలిపే లక్ష్యంగా పనిచేస్తామని ఎంపీ ఓడిపోయింది. ఇంకేం చేస్తాడు ఆయన? ఇంకేం చేస్తాడు ఆయనతో ఏమైతుంది ఇంకా? ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ఇదేం ద్వంద్వ నీతి, ఫిరాయింపు ఎమ్మెల్యేలపై స్పీకర్ ఎందుకు ప్రశ్నించడం లేదు అంటూ కాంగ్రెస్ టీబీజేపీ చీఫ్ రామచంద్రరావు విమర్శలు అంటూ ఇక్కడ చూడండి, నేను పార్టీ మారలేదు, ఇప్పటికీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేగానే సభలో కొనసాగుతున్నా, నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రతిపక్ష ఎమ్మెల్యేలు సీఎంను కలిసినట్టుగానే నేను నా నియోజకవర్గ అభివృద్ధి కోసం కలిశాను, రేవంత్ రెడ్డి కలిశాను. నేను కలిసినప్పుడు సీఎం రేవంత్ రెడ్డి నా మెడలో వేసింది కాంగ్రెస్ కండువా కాదు, జాతీయ జెండాలోని మూడు రంగుల కండువా. బీఆర్ఎస్ ఇచ్చిన అనర్హత పిటిషన్ స్పీకర్ ప్రసాద్ కుమార్. ఈ ఈ ఎమ్మెల్యే ఎవరో చూద్దాం ఫస్ట్. ఇగో అందరూ అదే చెప్తున్నారు, కాకపోతే ఈ ఎమ్మెల్యే ఎవరో చూద్దాం. రేవంత్ రెడ్డి మూడు రంగుల జెండా వేసిండట, మూడు రంగుల జెండా. ఇగో నోటీసులు అందుకున్న ఎమ్మెల్యేలు కాస్త అటు ఇటుగా ఇచ్చిన వివరణ ఇది. ఇంత దొంగలంటే ఇప్పుడు తెలంగాణ సమాజాన్ని మోసం చేస్తున్నట్టు కాదా ఇది? వాళ్ళు, నేను కావాలంటే ఇక్కడ మీకు ఒక్క ఉదాహరణ కాదు, ఇగో జస్ట్ వాళ్ళ పేరు కొడతకంతే. ఎన్నిసార్లు చూపించినా ఎన్నిసార్లు చెప్పినా మీకు సిగ్గు రాదు, శరం రాదు, ఆ లజ్జ లేదు, భయం లేదు, తూ మీ బతుకులు జడ. ఇగో ఇక్కడ చూడండి, మొన్న కూడా చూపించిన నేను, ఈ ఇద్దరు కాంగ్రెస్ నాయకులే కదా, ఆయన మిగతా మంత్రే కదా రాష్ట్రంలో, దామోదర రాజనరసింహ. ఈయనైతే గతంలో ఎమ్మెల్యేనే కదా జగ్గారెడ్డి, ముఖ్యమంత్రే కదా. ఈయన కప్పిందట జాతీయ జెండా, ఆయన పాడ మీద కప్పిరా ఏమన్నా? స్వాతంత్ర సమరయోధులు అని చెప్పి ఆయన పాడ మీద కప్పిరా? లేకపోతే సైనికుడు, వీర సైనికుడు, ఆ ఆపరేషన్ సింధూర్లా మొత్తం పది మంది తీవ్రవాదులను మట్టు పెట్టొచ్చిండని చెప్పేమన్నా కప్పిర్రా? ఈ పీకుడు మంతునికి ప్రజలంటారు ఇయ్యాల పటాన్చెరు ప్రజలే చూడుర్రు ఇంకా ఎంత దారుణము. ఈ కండువా కాంగ్రెస్ కండువా కాదన్నాక తూ మీ బతుకులు చేయడం అసలు మీకు ఉండాలి సిగ్గు శరం అని చెప్పి అంటుర్రు ఇవాళ. అన్నోన్ కంటే ఎక్కువ మీకు ఉండాలి, ఇక కప్పిన వాళ్ళకు మీకన్నా తెలివి ఉండాలి, కనీసం చెప్పడం శరం లేకుండా వినడానికి కనీసం ఉండాలి. ఇక ఇడికి వస్తాయి ఈ మాటకు వస్తాయి సిగ్గు లేకుండా పార్టీలో చేరి. ఇంకా ఒక్క ఉదాహరణ కాదు, మీరు ఎవరిదైనా తీసుకోండి. నేను ఎన్నోసార్లు చూపించినా ఇప్పుడు చూడండి ఇంకా మీరు ఈ దొంగల సంగతి. ఇవి కాంగ్రెస్ కండువాలు కాబట్ట మీరు వేసుకున్న కండువాలు నిజంగా కాంగ్రెస్ కార్యకర్తల సిగ్గంత వీకింది. మీరు మోసిన జెండాకి విలువ లేకుండా చేసేసిర్రు. ఇది జాతీయ జెండానట, ఈయన కూడా జాతీయ జెండానే కప్పకుండా జాతీయ జెండాలో ఉండే మూడు రంగులే మాత్రమే కప్పిండు కాబట్టి అది మేము జాయిన్ అయినట్టు కాదని ఇంత దారుణంగా అబద్ధం ఆడితే, ఇంత దరిద్రంగా అబద్ధం ఆడితే నేనేమంటాను, మీకెందుకు కప్పాలి అసలు? మీకెందుకు కప్పిండు అది? మీరేం సాధించిర్రని, మీరేం పొడిచిర్రని, మీరేం ఉద్ధారకం చేసిర్రని మీకు జాతీయ జెండా కప్తారా? జాతీయ జెండా కప్పేది నేను చూసిన కాడికి, నాకు ఎరుకున్న కాడికి వీర జవాన్లు ఎవరైతే ఆ ఎవరన్నా మరణిస్తే యుద్ధంలా అక్కడ మాత్రమే, ఆ పైన మాత్రమే కప్పేది నేను చూసిన. లేదా ముఖ్యమంత్రులు ఇంకా ఎవరన్నా ముఖ్యమైన వాళ్ళు ఉంటే వాళ్ళకి అంతిమయాత్ర చేసేటప్పుడు ఆ సందర్భంగా మాత్రమే, అది ప్రభుత్వ లాంఛనాలతో జరిగేటప్పుడు మాత్రమే ఒకసారి కప్పి తీస్తారు. దానికి మొత్తం వీళ్ళు జాతీయ జెండాలో ఉన్న కలర్లది కప్పిండు తప్ప కాంగ్రెస్ కాదని చెప్పినాక ఈయనకు కప్పిన కన్నా సిగ్గుండాలి. ఇక ఇంతకంటే దారుణం ఇంకోటి ఉంటుందా? ఇంకా ఇట్లా ఇట్లా ఎంతమంది ఉదాహరణలు చూపెట్టాలి? ఇట్లా అందరు ఉన్నారు, చేరులు అందరు ఉన్నారు, కానీ వాళ్ళు మాత్రం మేము చేరలేదని చెప్తా ఉన్నారు. ఇక చూడండి, ఇక వాళ్ళు అట్లా అబద్ధం ఆడుతుంటే మనం చూస్తూ ఊరుకోవాలనా? ఇక వివరణ ఇచ్చిన ఎమ్మెల్యేలో తెల్లం వెంకట్రావు, అరకపూడి గాంధీ, కాలే యాదయ్య, పోచారం శ్రీనివాసరెడ్డి, ప్రకాష్ గౌడ్, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి సహా మరో ఇద్దరు ఉన్నారు. వివరణ ఇచ్చిన వారందరూ తమ పార్టీ మారలేదని, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగానే కొనసాగుతున్నామని స్పష్టం చేశారు. దానికి సంబంధించిన కొన్ని ఫోటోలు, ఆధారాలను సమర్పించారు. శాసనసభలో బీఆర్ఎస్ సభ్యులు ముప్పై ఎనిమిది మంది ఉన్నారంటూ అనేక సందర్భాల్లో కేటీఆర్, హరీష్ రావు చెప్పారని, తద్వారా తమను బీఆర్ఎస్ సభ్యులుగానే వారు పేర్కొన్నారని తెలిపారు. నియోజకవర్గ అభివృద్ధి పనులపైన అధికార ప్రతిపక్ష పార్టీల ఎమ్మెల్యేలను సీఎం కలవడం దశాబ్దాలుగా వస్తున్న సంప్రదాయమేనని, తాము కూడా అభివృద్ధి పనులపైనే సీఎం రేవంత్ రెడ్డిని కలిశామని వివరించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు వచ్చే వేతనంలో నెలకు ఐదు వేలు పార్టీ ఫండ్ కింద కట్ అవుతాయని, ఈ ఏడాది మార్చి వరకు తమ వేతనం నుంచి పార్టీ ఫండ్ తీసుకుంటున్నారంటూ సంబంధిత ఆధారాలు సమర్పించారు. Assembly public accounts committee chairman పదవిని ప్రతిపక్ష ఎమ్మెల్యేకు ఇవ్వడం సాంప్రదాయమని, అందువల్లే తమకు పీఎస్సీ చైర్మన్ పదవి ఇచ్చారని అరకపూడి వివరణ ఇచ్చినట్టు సమాచారం. తన ప్రమాణ స్వీకార కార్యక్రమానికి బీఆర్ఎస్ నేతలు గంగుల కమలాకర్, ప్రశాంత్ రెడ్డి హాజరయ్యారని స్పీకర్ దృష్టికి తెచ్చినట్టు తెలుస్తోంది. అయితే ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఇచ్చిన వివరణ ఆధారంగా బీఆర్ఎస్ కు స్పీకర్ కార్యాలయం నోటీసులు పంపినట్టు సమాచారం. బీఆర్ఎస్ లోని కొనసాగుతున్నామంటూ ఆ ఎమ్మెల్యేలు వివరణ ఇచ్చారని, ఆధారాలు సమర్పించారని పేర్కొంటూ విచారణకు పిలిచినప్పుడు హాజరై వాదనలు వినిపించాలని బీఆర్ఎస్ కు సూచించినట్టు సమాచారం. కాగా అనర్హత అంశంపై ఒక్కో ఎమ్మెల్యేను స్పీకర్ ప్రసాద్ కుమార్ స్వయంగా విచారించనున్నారు. ఆ విచారణకు పిటిషన్ దాఖలు చేసిన బీఆర్ఎస్ ప్రతినిధి ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యే తమ న్యాయవాదులతో హాజరు కావాల్సి ఉంటుంది. ఇరు పక్షాల వాదనలు విన్న తర్వాత తగిన సమయంలో స్పీకర్ నిర్ణయం తీసుకుంటారని అసెంబ్లీ వర్గాలు తెలిపాయంటూ ఇంత దారుణంగా మోసం చేస్తున్నటువంటి ఎమ్మెల్యేలని దేంతో కొట్టాలి, మరి ఎట్లా బుద్ధి చెప్పాలి? నిజంగా ఆయా నియోజకవర్గ కార్యకర్తలకు కావచ్చు, లేదంటే అక్కడి ప్రజలకు కూడా ఎంత వెగటు పుట్టించే అంశం అంటే ఇది. తూ మీ బతుకులు జడాన్ని కింద ఉంచరు, ఇక కింద ఉంచే పరిస్థితి కాదు ఇక మీరు ఇట్లా అబద్ధాలు ఆడినాక. పార్టీ మారలేదా? అరే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ డైరెక్ట్ ఒక టీవీ ఛానల్లా మా అభివృద్ధి చూసి జాయిన్ అయినరని చెప్పిండు. వీడియో లేదా? సాక్ష్యం లేదా? అరే మీరు ముఖ్యమంత్రి ఎన్నిసార్లు కలిసి ఇప్పుడు గా గూడెం మహిపాల్ రెడ్డి పిసిసి క్రమశిక్షణ కమిటీ ముందు కూడా హాజరయ్యిండు గాంధీ భవన్లో. మరి ఇట్లా అబద్ధాలు ఆడినాక ప్రజలు చెప్పాలి. మరి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల్ని మోసం చేసినట్టు ఇది. పార్టీనో లేకపోతే అలా కార్యకర్తల్లో కాదు మోసం చేసుడు, నిజంగా ఈ తెలంగాణ మొత్తం సమాజాన్ని మోసం చేస్తుర్రు వీళ్ళు. ఒక పార్టీ బీఫామ్ మీద గెలిచి ఇంకో పార్టీలకు వచ్చి మేము రాలేదు అని చెప్పి అలా ఈ దొంగ నాటకాలు ఆడు చూస్తే ఇక మరి మీరు అటోల్లా ఇటోల్లా, మొన్న కేటీఆర్ అన్నట్టు మీరు స్త్రీలింగమా పూలింగమా, అసలు ఏ లింగాలు మీ, మిమ్మల్ని ఏమని పిలవాలి? ఇంత దారుణంగా ఉంటుందా అబద్ధం అంటే? ప్రజలు తెలుసుకోవాలి. మీరు మళ్ళా వీళ్ళు ఎన్నికలలో వచ్చినా లేకపోతే మళ్ళీ గెలుస్తామని తిరిగినా మళ్ళీ ఓట్లలోకి వచ్చినా అప్పుడు మీరే తెలుసుకోవాలి. ఇంకెవ్వడు మార్చలేడు వీళ్ళని. మీరు కర్రుగాల్చి వాత పెడతారా లేకపోతే ఇంకేదన్నా చేస్తారా, అది మీ ఇష్టం. ముళ్ళగారితో పొడుచుకుంటారా, మీరు ఏదైనా చేయరు. కానీ వాళ్ళకు మాత్రం బుద్ధి చెప్పాలి. బుద్ధి చెప్తేనే చక్కగా అవుతారు, లేకపోతే ఇట్లనే జరుగుతుంది. వాడు మనల్ని మోసం చేస్తాడు, పార్టీలను మోసం చేస్తాడు, లెజిస్లేచర్ వ్యవస్థను మోసం చేస్తాడు, స్పీకర్ను మోసం చేస్తాడు, కోర్టులను కూడా తప్పుదో పట్టిస్తారు. ఈ దొంగలకు బుద్ధి చెప్పాలి. ఇంత దారుణంగానా, ఇంత అధ్వానమా? సిగ్గులేని ఎమ్మెల్యేలు కాకపోతే, చేతగాని దద్దమ్మలు కాకపోతే, చేరితే చేరమని చెప్పే దమ్మని ఉండాలి. నిజంగా మేము చేరినాం, డిస్క్వాలిఫై చేస్తారా చేసుకోరు, మా కాంగ్రెస్ పార్టీ మీద అభిమానం ఉంది, మేము పోతున్నాం, నిజంగా రేపు పొద్దుగల అవసరమైతే మళ్ళీ మేము ఎన్నికలకు పోతామని చెప్పి చెప్పే దమ్ము ధైర్యం ఉండాలి. అది లేదు మన తాడ. ఇది అయిపోతే మళ్ళీ ఎటు పోతామో గంగల కలుస్తాం.